ఓకే.
ఇంకా డస్ట్ ఎలర్జీస్ అంటారు.
హ్మ్.
డస్ట్ ఎలర్జీ ఎందుకు అవుతుందండి?
హ్మ్.
మనం అంటే ఆ చెత్తలో ముక్కులో కొంచెం చెత్తలు లోపల అంటుకుపోవడం వల్ల ఏమవుతుంది, ఆ తుమ్ము తుమ్మక డస్ట్ ఎలర్జీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యాన్కి రెక్కల పైన ఉండే డస్ట్ కూడా పడితే చాలు పిల్లలు చాలామందికి కష్టం.
అవును.
చీపురు తుడిస్తే చాలు వచ్చేస్తుంటుంది, రైట్?
హ్మ్.
బుక్స్ దులిపినా చాలు వచ్చేస్తుంటుంది. అంటే తుమ్ములు, వరుసపెట్టి తుమ్ములు.
హ్మ్. హ్మ్.
తుమ్ము అంటే న్యాచురల్గా బాడీ ఏం చేస్తుంది, బయటికి ఏదో తొయ్యాలని చూస్తుంది. అది అర్థం చేసుకొని చాలామందికి ఏం చేస్తారు, వాళ్ళకి స్విమ్మింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా, స్విమ్మింగ్ ఈ రోజులో చేస్తున్న వాళ్ళు కూడా డస్ట్ ఎలర్జీ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎందుకు? క్లోరిన్ వాటర్ తాగుతున్నారు.
హ్మ్.
ఎవరో ఒకడు ఉమ్ము ఊసేస్తుంది కానీ యూరిన్ పాస్ చేస్తుంది, ఆ వాటర్ మళ్ళీ ఆడ ముక్కు రంధ్రాల్లో వెళ్ళిపోయి అక్కడ బ్లాక్స్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అందుకే సృష్టి ఏం చేస్తుంది, కనురెప్పలు గీత వెంట్రుకలు పెట్టింది, ముక్కు లోపల వెంట్రుకలు పెట్టింది, అన్నీ సిస్టమ్ కరెక్ట్గా చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనం దానికి తీసాం. ముక్కు రంధ్రాల్లో ఏమైనా వెంట్రుకలు ఉన్నాయనుకోండి, న్యాచురల్ పెరిగింది, ఆ హెయిర్ కూడా ఇప్పుడు రిమూవ్ చేసేస్తున్నాం.
హ్మ్.
అంటే బ్లాకేజ్ అవుతుంది, ఏదైనా లోపలికి వెళ్ళే డస్ట్ని ఆపడం కోసం అది తెర తయారు చేసుకుంది శరీరం.
హ్మ్.
మనం అది క్లీన్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ డస్ట్ ఎప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ పట్టేస్తుంది, ఈ సైనస్ పార్ట్స్లోని ఎడినాయిడ్స్ పార్ట్స్లో పట్టేస్తుంది.
ఓకే. హ్మ్.
పట్టేసి తుమ్మాలని ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఆ తుమ్మాలనే ప్రయత్నంలో ఏమవుతుందంటే తుమ్ములు తెల్లవారిసరికి ఎక్కువ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
అందుకు వాళ్ళకి చాలా ఓసిడి తయారైపోయినారు.
హ్మ్.
అంటే ఎవరు తలుపు తుడిచినారనుకోండి కష్టం, ఒక స్ప్రే కొడితే కష్టం, తుమ్ములు వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
వాళ్ళందరికీ కూడా నేను దాకా మనం చెప్పుకున్న natural items, very natural oils apply చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా ముక్కు రంధ్రాల్లో ఫ్రీ అవుతుంది. దాంతోపాటు కొన్ని క్రియాస్, ఈ మసాజుల క్రియాసు, లేకపోతే మర్మక్రియ.
ఓకే. హ్మ్.
మేమేం చేస్తాం, ఇక్కడ ఉండే పాయింట్లు అన్నిటినీ ఫ్రీ చేస్తాం, కన్ను దగ్గర ఉండే పాయింట్లన్నీ ఫ్రీ చేస్తాం.
ఓకే.
అప్పుడు బ్రీత్స్ ఫ్రీ ఉంటాయి. అంతే అంతే, చాలా సింపుల్ ప్రక్రియలు మనం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఎవరే
కొంత ఆ! కొంతమందికి డస్ట్ ఎలర్జీ వల్ల, అంటే ఇందాక మీరు చెప్పారు స్విమ్మింగ్ చేసే వాళ్ళకి కూడా వస్తూ ఉంటుంది.
వస్తుంది.
సో, అంటే సైనస్ ఉన్న వాళ్ళకి లేదా తరచుగా జలుబు చేసే వాళ్ళకి, డస్ట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు ఈ స్విమ్మింగ్‌ని పక్కకు పెట్టేయాలంటారా? ఇష్టమున్నా చేసే పరిస్థితి ఉండదా?
అంటే మనకి చెరువు న్యాచురల్గా చెరువు ఉంటే కొట్టండి ప్లీజ్. ఎందుకంటే దానివల్ల సోరియాసిస్ వస్తుంది, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది, టీబీ సమస్యలు వస్తాయి, ఆస్మా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక దగ్గరకు వచ్చి అది చేస్తే డెఫినెట్లీ అందులో క్లోరిన్ వేయడం వల్ల వస్తుందండి.
హ్మ్.
న్యాచురల్గా ఏదైనా మీరు నదికి వెళ్ళి కొడతారా, చెరువుకి వెళ్ళి స్విమ్మింగ్ చేసుకుంటారా, ఒక నూతిలో స్విమ్మింగ్ చేసుకుంటారా, చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ స్టాగ్నేటెడ్ వాటర్ వల్ల కంపల్సరీ అవుతున్నాయి. దానికి ఎన్ని మంచి చేసుకున్నా నేను అన్ని చాలా స్విమ్మింగ్ పూల్స్లో ఉండే ప్రాబ్లమ్స్ చూసిన.
ఓకే. హ్మ్.
అండ్ అక్కడ ఉండే పిల్లల దగ్గర వచ్చే పిల్లలు వాళ్ళ హై క్లాస్ పీపుల్కైనా అదే ప్రాబ్లం ఉంది, అండ్లో క్లాస్ ఉన్న వాళ్ళు అంటే ఎక్కడ పడితే అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కదా, అవి చేసినా కూడా అలాగే ఉన్నాయండి.
హ్మ్. అంటే సిటీస్‌లో అలా జరగదు కదండీ. అంటే ఆహ్, చెరువులు, నదులు ఇట్లాంటివి సిటీలో ఉండవు కాబట్టి ఆప్షనల్‌గా స్విమ్మింగ్ పూలే ఉంది.
అంటే చెప్
మరి వెళ్లారు, చేశారు, చేసింది, జలుబు చేసింది. మరి అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు క్లీనింగ్ నేర్చుకోవాలి.
ఓకే.
అప్పుడు కంపల్సరీ క్లీనింగ్లు చెప్పాను కదండి, ఒక క్రి- చిన్న క్రియ ఉంటుంది.
హ్మ్.
ఈ ముక్కు రంధ్రాలు క్లీన్ చేయడం, ఇందాక నేను చెప్పాను, వేడి నీళ్ళతో వేసుకొని ముక్కు నుంచి ముక్కు క్లీన్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
సో మంచి సుగంధమైన గంధం వాసన చూస్తుండడం, ఆ, కొత్తిమీర వాసన చూస్తుండడం, పుదీనా వాసన చూస్తుండడం.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా తుమ్ము వచ్చేస్తుంది.
హ్మ్.
లేకపోతే కొన్ని పొడుములు ఉంటాయి, ముక్కు దగ్గర పొడుము పెంచుకునేది, లేకపోతే నల్ల జీలకర్ర గుడ్డలో వేసి న- బాగా నలిపి వాసన చూసుకోవడం. ఇది చాలా కరెక్ట్.
ఓకే. ఘాటైన వాసన. ఓకే.
ఘాటైన వాసన ఎప్పుడైతే తీసుకుంటూ కర్పూర వాసన చూడడం, అలాంటివన్నీ చేస్తున్నప్పుడు ముక్కు రెండు రంధ్రాలు ఫ్రీ అవుతుంది.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళకి సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటుంది.